అయ్యగారు అమ్మగారికి నా వందనాలండి. సేవకులకి మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నిజంగా ప్రభువారు మరి ఈ కూటమి అసలు ఎలా జరుగుతుందని చాలా టెన్షన్ పడ్డామండి. మరి ఇరవై రెండో తారీఖు అంటే ఒక్కొక్కసారి మరి అభ్యంతరాలు కలుగుతూ ఉండేవి. ప్రభువా, ఈ కూటానికి మరి ఎటువంటి అభ్యంతరాలు ఆటంకాలు లేకుంటే నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను. మరి నిజంగా అదే రీతిగా యేసు ప్రభువారు ఉదయకాల సమయం నుంచి కూడా ఇప్పటి వరకు మంచి వాతావరణం ఇచ్చారండి. మంచి మంచి గృహాలు ఇచ్చారని. ఏమీ లేని పరిస్థితిలో నిజంగా యేసు ప్రభువారు నన్ను మరి ఉన్న కలిగి మరి ఉన్న స్థితిలో మరి ప్రభువారు మరి బిడ్డలు ఉంచారండి. ఒకప్పుడైతే మరి చిన్న చిన్న సామాను మరి వండుకునే ఒక సంచి మాత్రం తెచ్చుకున్నారండి. మరి లుంగీతో వచ్చారు, వస్త్రాలు కూడా లేవు, మరి నూతన వస్త్రాలు లేవు, ఏమీ లేవు. వాళ్ళ పరిస్థితి నిజంగా చాలా భయంకరమైన పరిస్థితి అండి. మరి అలాంటి పరిస్థితుల నుంచి యేసు ప్రభువారు క్రీస్తు సైని సహవాసం, ఆత్మీయ తండ్రులు ప్రార్థన ద్వారా నిజంగా ఎంతో ప్రార్థన చేసేవారండి. ఎప్పుడు కూడా మరి వెనక్కి తిరగకుండా మా గ్రామానికి మళ్ళీ మా ఊరు వెళ్ళకోకుండా మరి గొల్లపిల్ల వెళ్ళకోకుండా మరి ఇక్కడే ఉంచి చక్కని గృహాలు ఇచ్చారండి. దేవుడు చాలా గొప్ప కార్యం చేశారండి. చాలామంది గృహాలు ఉంటాయి కానీ మరి గుహకులు మరి పెట్టలేకపోతూ ఉంటారు. మరి ఈ గృహంలో అయితే అద్దెకు వచ్చినప్పుడే మరి మేము సంవత్సరానికి ఒకసారి కూటం పెట్టుకుంటాం, మా గృహప్రవేశ కూటం, మరి మీకు ఇష్టమైతే దిగండి అద్దెకి అని చెప్పి మరి ముందులే మాట్లాడుకొని మరి గృహాల్లో మరి ఉంటున్నారండి. దేవుడు చాలా గొప్ప కార్యం చేశారు. వాళ్ళు కూడా చక్కగా అవకాశాన్ని ఇచ్చారండి. నిజంగా ఈ అవకాశం ఇవ్వకపోతే మరి ఆ గృహప్రవేశ కూడా చేయకపోతే మరి చాలా మరి అభ్యంతరాలు, ఆటంకాలు, బలహీనతలు వచ్చేస్తాయండి. నిజంగా ప్రభువారు అయితే ఈ కోటాలు ఇక్కడ చేయటం ద్వారా ప్రభువారు ఎంతగానో ఆశీర్వదించారండి. కొండ మీద గృహంలో కూడా మరి వారికి కూడా అలాగ చెప్పి అక్కడ కోటాలు జరుగుతున్నాయి, ఇక్కడ కోటాలు జరుగుతున్నాయండి. మరి మరి ప్రభువారు ఎంతగానో దీవించి ఆశీర్వదించారని తల్లిగారు తండ్రి గారు ఎంతగానో ప్రార్థన చేశారండి. మరి ఇంకా నిజంగా రాబోయే దినాల్లో మరి ఆ బిడ్డలో మంచి గృహాన్ని మరి ఫ్లాట్లుగా తీసుకోవాలనుకుంటున్నారండి. మరి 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 బిడ్డలు వచ్చారు, వచ్చినప్పుడు మరి సరిపోవట్లేదని చిన్న చిన్న గృహాలు మరి ఏదన్నా చక్కగా చిన్న అపార్ట్మెంట్ లాంటి తీసుకొని మరి లోన్ తీసుకొని బాబు అలా చేయాలని చూస్తున్నారండి. మరి దేవుని చిత్తమైతే అలాంటి గృహం మరి చక్కగా ఉండాలని మీ అందరూ కూడా ప్రార్థన చేయండి. ఈ గృహాలన్నీ యేసు ప్రభువారు ఇచ్చిందనండి. మరి నిజంగా తండ్రిగా తల్లిగారు చేసిన ప్రార్థన ద్వారానే ఈ గృహాలు సంపాదించుకున్నారు. చాలామంది గృహాలు నిలబెట్టుకోలేరండి. మరి ఈ బిడ్డలే చక్కగా క్రీస్తు సంస్థలు ఉండటం ద్వారా ఈ గృహాలు నిలబడినాయండి. మరి ఆ బిడ్డల గురించి ప్రార్థన చేయండి. మరి మా గురించి, మా సేవ గురించి అక్కడ మందిరం కూడా మేము కట్టుకోవాలని త్వరగా మీ అందరూ కూడా ప్రార్థన చేయండి. Thank you Jesus. మీ అందరికీ నా వందనాలు.